Telugu వెండితెరపైకి సినీ వారసులుగా అడుగుపెట్టి రాణిస్తున్న వారిలో శివాని రాజశేఖర్ కూడా ఒకరు. జీవిత మరియు హీరో రాజశేఖర్ల కూతురు శివాని శివాత్మికాలు కూడా తల్లిదండ్రుల మాదిరిగానే సినిమా ఇండస్ట్రీలోకి వాళ్ళ వారసులుగా అడుగుపెట్టి హీరోయిన్లుగా రాణిస్తున్న నేపథ్యం. ముఖ్యంగా శివాని రాజశేఖర్ అయితే మంచి కథలతో వరుస సినిమా హిట్లతో అందుకుంటూ తనకంటూ ఓ ప్రత్యేకమైన గుర్తింపును సంపాదించుకుంటుంది. ఈ మధ్య కాలంలో ఓ ప్రముఖ టీవీ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో ఎన్నో ఆసక్తికరమైన విషయాలు మాట్లాడడం మాత్రమే కాదు, ఎంతో భావోద్వేగంతో నా వల్లే నా కుటుంబానికి దరిద్రం అంటూ ఆవిడ ఎమోషనల్ అవుతూ కొన్ని ఆసక్తికరమైన విషయాలని వెలుగులోకి తీసుకొచ్చింది. ఇక శివాని మాట్లాడుతూ తనకి కూడా తల్లిదండ్రుల మాదిరిగా నటన మీద ఆసక్తితోనే అమ్మా నాన్న నన్ను బాగా ఎంకరేజ్ చేయడంతో ఇండస్ట్రీలోకి అడుగు పెట్టాను అని చెప్పింది. అయితే డబ్ల్యూడబ్ల్యూడబ్ల్యూ సినిమా షూటింగ్ సమయంలో తనకి కరోనా సోకిందని, తనకి తగ్గిపోయింది. ఆ తర్వాత అమ్మకి చెల్లికి వచ్చింది. వాళ్ళు కూడా కొన్ని రోజులు సఫర్ అయి కోలుకున్నారు. కానీ ఆ తర్వాత నాన్నకి వచ్చింది. ఇక నాన్నకి ఎంత ఎఫెక్ట్ అయిందంటే ఆయన చాలా సీరియస్ కండిషన్ లోకి వెళ్ళిపోవడం, పైగా హాస్పిటల్లో వెంటిలేటర్ మీద ఉండడంతో నన్ను బాగా కుంగతీసింది. పైగా ఎప్పుడైతే నాకు తగ్గిపోయి మా ఇంట్లో వాళ్ళందరూ కోలుకున్నారు, కానీ నాన్న అలా సీరియస్ కండిషన్ లోకి వెళ్ళేసరికి ఇటు సోషల్ మీడియాలో కావచ్చు, అయిన వాళ్ళు కావచ్చు, తెలిసిన వాళ్ళు కావచ్చు, ప్రతి ఒక్కరూ రకరకాలుగా నన్ను మాటలన్న వాళ్లే. నేను ఫ్యామిలీకి దరిద్రమని, నా జాతకంలో ఏదో దోషం ఉండడం వల్లే మా నాన్నకి ఇలా జరిగింది అంటూ అందరూ నన్ను రకరకాలుగా ఆడిపోసుకున్నారు. ఆ సమయంలో మా నాన్న పరిస్థితి చూసి నాకు కూడా అలానే అనిపించింది. బహుశా ఇదంతా నా వల్లే జరిగింది. నేను అలా సినిమా షూటింగ్కి వెళ్ళి నాకు వస్తే వచ్చింది, కానీ అది మా నాన్నని ఇలాంటి పరిస్థితుల్లో పరిగణిస్తుందని అనుకోలేదు అంటూ భావోద్వేగంగా కన్నీరు మున్నీరు అయింది అప్పటి సంఘటనని గుర్తు చేసుకుంటూ. ఇక తనకి ఆ టైంలో కొన్ని కొన్నిసార్లు గుండెదడ కూడా వస్తూ ఉండేదట. ఈ గుండెదడ అనేది తనకి మొదటి నుంచి ఉండేదట, నెలలో ఓసారి వచ్చేది అని. ఆ టైంలో హార్ట్ బీట్ వన్ సెవెంటీ నుంచి టూ హండ్రెడ్ వరకు కొట్టుకుంటూ ఉంటే మా నాన్న డాక్టర్ అవ్వడంతో ఓ మందు ఇచ్చేవారు. ఆ మెడిసిన్ వేసుకుంటే తగ్గిపోయేది. కానీ ఎప్పుడైతే మా నాన్న అలా ఐసీయూలో వెంటిలేటర్ మీద చూశానో అప్పటి నుంచి నా గుండెదడ బాగా పెరిగిపోయింది. పైగా నాన్న పక్కనే నేను కూడా బెడ్ మీద పడుకొని ఉండేదాన్ని. ఒకానొక సందర్భంలో మా నాన్న అయితే నా పరిస్థితి అర్థమైపోయింది, ఇక మీరు దేవుణ్ణి ప్రార్థించుకోండి అంటూ ఆయన చెప్పడం నన్ను కన్నీరు మున్నీరు అయ్యేలా చేసింది. నేను మాత్రం మా నాన్నని, నాన్న నువ్వు రియల్ హీరోవి, నువ్వు పోరాడతావు, నువ్వు మళ్ళీ మా ముందుకి హ్యాపీగా తిరిగి వస్తావు, పోరాడు నాన్న, నువ్వు గివప్ ఇవ్వద్దు అంటూ చెప్పుకొచ్చాను అని. ఆ రోజు మా నాన్న క్షేమంగా బ్రతికి బయటపడాలి అని నేను మొక్కని దేవుడు లేడు. పైగా అభిమానులు, సన్నిహితులు అందరి ఆశీస్సులతోనే మా నాన్న బయటపడ్డారు. కాకపోతే ఆ సంఘటన నన్ను బాగా కుదిపివేసింది. నిజంగానే నా వల్ల మా నాన్న అలాంటి క్లిష్ట పరిస్థితుల్లో పడిపోయాడు, అదంతా నా వల్లే జరిగింది అన్న బాధ ఇప్పటికీ నన్ను ఏదో మూల తొలిచివేస్తే ఉంటుంది అంటూ శివాని రాజశేఖర్ ఎప్పుడూ లేని విధంగా చాలా ఎమోషనల్ అయింది. అంతేకాకుండా సినిమాల విషయంలో కూడా నేను చాలా దురదృష్టవంతురాలిని అనిపించింది. ఉప్పెన సినిమా మొదట హీరోయిన్ గా నాకే అవకాశం వచ్చింది. కథంతా విన్న తర్వాత ఆ సినిమాలో చాలా ముద్దు సీన్లు ఉన్నాయి అనిపించి వద్దని నో అని రిజెక్ట్ చేశాను. కానీ సినిమా కథ ఒకటి, బయటకు వచ్చిన అవుట్పుట్ ఇంకోలా ఉంది. అప్పుడు మాత్రం చాలా ఫీల్ అయ్యాను. అలా నా జీవితంలో జరిగిన కొన్ని సంఘటనలు నన్ను కొన్ని కొన్ని సార్లు మా ఫ్యామిలీకి నేనే దరిద్రమా, లేకపోతే నా జాతకంలో ఏమైనా దోషాలున్నాయా అని భయపడిపోయేలా చేసింది అని ఎప్పుడూ లేని విధంగా శివాని రాజశేఖర్ షేర్ చేసిన ఈ విషయాలు ఇప్పుడు నెట్టింట్లో తెగ వైరల్ అవుతున్నాయి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.